ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయాలనే ఉద్దేశంతోనే వైసీపీ నుంచి జనసేనలోకి మారానన్నారు ఎమ్మెల్సీ వంశీకృష్ణ. గాజువాక నుంచి పోటీ చేసే అవకాశం వైసీపీ తనకు కల్పించిందని, కానీ తిప్పల నాగిరెడ్డిని తప్పించిన ఆ స్థానం నుంచి పోటీ చేయడం తనకు ఇష్టం లేదని వంశీకృష్ణతో మా ప్రతినిధి P M R face to face.
Y C P sitting M L C Vamsikrishna Yadav party మారారు. కొద్దిసేపు క్రితం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరారు. మరొకవైపు ఆయనతో దాదాపు గంట సేపు కూడా భేటీ నిర్వహించిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆయన పార్టీ మారడానికి కారణాలు, ఆయన భవిష్యత్తు కార్యాచరణ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు వంశీకృష్ణ యాదవ్ ఉన్నారు. సార్ చెప్పండి, మీ మీరు వైసీపీ మారడానికి కారణం జగన్ గారా లేకపోతే ఎంవివి సత్యనారాయణ గారా?
నేను ప్రజలతో ఉండాలి, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలి అనే ఏకైక ఒకే ఒక కారణంతో నేను మారాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాకు నన్ను ఇబ్బంది పెట్టలేదు, నాకు చాలా బాగా చూసుకున్నారు. కాకపోతే మీరు అన్నట్టుగా కొన్ని వ్యక్తుల పేర్లు వద్దు, కానీ ఒకరిద్దరు పే మాట విని నాకు అవకాశం రావాల్సిన చోట ఆయన ఇవ్వలేకపోయారు. నాకు అవకాశం ఉన్న చోట నేను కంటెస్ట్ చేస్తానని చెప్తే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నాకు అవకాశం ఇస్తున్నారు కాబట్టి నేను ఇవాళ జనసేనలోకి వచ్చాను.
ఇప్పుడు పదవి కోసమో లేకపోతే పోటీ కోసమో అని చెప్పిన సీటు కోసమో అని పార్టీ మారితే మీకు ఉన్న ఇమేజీకి డ్యామేజ్ అవుతుందని చెప్పి మీరు అనుకోవట్లేదా?
నేను పదవి కోసం అని అంటలేదండి. పదవి కోసం కావాలంటే అక్కడ కూడా నేను పదవి తెచ్చుకోగలను. నేను కంటెస్ట్ చేసి ప్రజలకి సేవ చేయాలి అనుకుంటున్నాను. అక్కడ అవకాశం నైన్టీన్లో రాలేదు, ఇప్పుడు కూడా రాలేదు కాబట్టి పార్టీ మారుతున్నాను.
ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం తనకు జనసేన వైపు నుంచి లభిస్తుందన్న ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి వంశీకృష్ణ యాదవ్ నుంచి వచ్చింది. లక్ష్మణ్తో చంద్రశేఖర్, NTV, అమరావతి.